ఓం. ఓనమాలు నేర్పించిన ఒజ్జలార వందనాలు. ఓనమాలు నేర్పించిన ఒజ్జలార వందనాలు. వినయంగా గురుదేవుల పాదాలకు నమో నమః. వినయంగా గురుదేవుల పాదాలకు నమో నమః. అ ఆలు శాస్త్రాలు చదువులన్నీ నేర్పించిన, అ ఆలు శాస్త్రాలు చదువులన్నీ నేర్పించిన, మా అల్లరి ఓర్చుకొని ఓర్పుతోడ బోధించిన, ఓనమాలు నేర్పించిన ఒజ్జలార వందనాలు. వినయంగా గురువులకు పాదాలకు వందనమో నమః. వినయంగా గురుదేవుల పాదాలకు నమో నమః. భాష ఏది అయిన గాని భావాన్ని బోధించిన, భాష ఏది అయిన గాని భావాన్ని బోధించిన, భక్తి లేని పిల్లలైన తల్లి వలె బోధించిన, భక్తి లేని పిల్లలైన తల్లి వలె బోధించిన, ఓనమాలు నేర్పించిన ఒజ్జలార వందనాలు. వినయంగా గురుదేవుల పాదాలకు నమో నమః. వందనాలు అమ్మ నీకు నాన్న నా వందనాలు. అన్నలార అక్కలార అందరికీ వందనాలు. వందనాలు అమ్మ నీకు నాన్న నా వందనాలు. అన్నలార అక్కలార అందరికీ వందనాలు. ఓనమాలు నేర్పించిన ఒజ్జలార వందనాలు. వినయంగా గురుదేవుల పాదాలకు నమో నమః. అమ్మ అని నేర్పించిన అమ్మ నీ కృపే చాలు. అమ్మ అని నేర్పించిన అమ్మ నీ కృపే చాలు. బుడి బుడి నడకలు నేర్పే తండ్రి నీ దాసుడను. బుడి బుడి నడకలు నేర్పే తండ్రి నీ దాసుడను. ఓనమాలు నేర్పించిన ఒజ్జలార వందనాలు. వినయంగా గురుదేవుల పాదాలకు నమో నమః.
గుణాలను పాఠాలుగా ఆటలతో పాటలతో, గుణాలను పాఠాలుగా ఆటలతో పాటలతో, జీవితమే నాటకమని బోధించిన గురువులార, జీవితమే నాటకమని బోధించిన గురువులారా. ఓనమాలు నేర్పించిన ఒజ్జలార వందనాలు, వినయంగా గురుదేవుల పాదాలకు నమో నమః. అమ్మ నాన్న గురువులార వృద్ధులార పెద్దలార, అమ్మ నాన్న గురువులార వృద్ధులార పెద్దలార, జ్ఞానమిచ్చు జ్ఞానులార భక్తులార సోహమని, జ్ఞానమిచ్చు జ్ఞానులార భక్తులార సోహమని. ఓనమాలు నేర్పించిన ఒజ్జలార వందనాలు, వినయంగా గురుదేవుల పాదాలకు నమో నమః. గురువులను పూజించే మంచి బిడ్డలం మేము, గురువులను పూజించే మంచి బిడ్డలం మేము, సనాతన హిందువులం శంభో శివశంకర, సనాతన హిందువులం శంభో శివశంకర. ఓనమాలు నేర్పించిన ఒజ్జలార వందనాలు, వినయంగా గురుదేవుల పాదాలకు నమో నమః. అందరిలో వెలుగుచున్న గురుతత్వం హరే రామ, అందరిలో వెలుగుచున్న గురుతత్వం హరే రామ. హరే కృష్ణ శివోహం బ్రహ్మాస్మి అద్వైతం, హరే కృష్ణ శివోహం బ్రహ్మాస్మి అద్వైతం. ఓనమాలు నేర్పించిన ఒజ్జలార వందనాలు, వినయంగా గురుదేవుల పాదాలకు నమో నమః. దుఃఖాలకు మూలమైన అజ్ఞానం పోగొట్టిన, దుఃఖాలకు మూలమైన అజ్ఞానం పోగొట్టిన అఖండానందులార అందరికీ సాష్టాంగం, అఖండానందులార అందరికీ సాష్టాంగం.
ఓనమాలు నేర్పించిన ఒజ్జలార వందనాలు. వినయంగా గురుదేవుల పాదాలకు నమో నమః. వినయంగా గురుదేవుల పాదాలకు నమో నమః. జై సద్గురుదేవ భగవానులకు జై. ఓం శాంతి శాంతి శాంతి.